భూస్వాములకు వ్యతిరేకిని, నేను దొరలకి వ్యతిరేకిని, నేను దోపిడీదారులకు వ్యతిరేకిని, నేను వ్యక్తులకు వ్యతిరేకిని కాదు, మా పార్టీ వ్యక్తులకు వ్యతిరేకి కాదు అని మొదలుపెట్టాడు. ఆ జ్ఞాపకం ఇప్పటికీ నా జీవితంలో మరిచిపోలేని జ్ఞాపకం. నేను 2 సార్లు అరెస్ట్ అయ్యి నేను జైల్లో ఉన్నప్పుడు, మహబూబ్నగర్ జైల్లో నన్ను పెట్టినప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఎస్పీ ఆ రోజు నన్ను నా భార్యని ఇద్దరిని జైల్లో పెట్టారు. కస్టడీ పిటిషన్ వేసి ఇంట్రాగేషన్ తీసుకున్నారు. మమ్మల్ని మా ఇద్దరితో మాట్లాడుతున్నారు శ్రీనివాసరెడ్డి. రష్యాలో ఏం జరిగింది, చైనాలో ఏం జరిగింది, ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీ ఉంటుందా, ఎందుకంటే మీరు అనవసరంగా మీ జీవితాల్ని పాడు చేసుకుంటారు, ఇట్లా మాట్లాడుతున్నారు. 3-4 గంటలు అయింది. ఒక ఫోన్ మోగింది. అప్పుడు సెల్ ఫోన్ లేవు ఇంకా, 2005 సంగతి చెప్తున్నా. ఆ ల్యాండ్ లైన్ ఫోన్ మోగింది. ఆ ఫోన్ మాట్లాడాడు. ఆయన ముఖంలో మార్పు వచ్చేసింది, ఎస్పీ ముఖంలో. వచ్చిన తర్వాత ఫోన్ పెట్టాక, చూసారా లెక్చరర్ గారు, అప్పుడు నేను ప్రొఫెసర్ని కాలేదు, లెక్చరర్గా ఉన్నాను, సురవరం సుధాకర్ రెడ్డి గారు మీకోసం ఫోన్ చేశారండి, మిమ్మల్ని వదిలిపెట్టమంటున్నారు అన్నాడు. వదిలిపెట్టిన తర్వాత వచ్చి కలిశాను. మామూలుగా అయితే ఏం చెప్తారంటే, సరే నేను విప్లవ రచయితల సంఘంలో ఉన్నాను, నా రాజకీయాలు మీ అందరికీ తెలుసు, అందరూ ఏం సజెషన్ ఇస్తారు, మా పార్టీలోకి రాండి, అది ప్రమాదకరమైంది, అందులో ఎన్కౌంటర్లు చేస్తారు, ఇట్లా మాట్లాడతారు ఎవరైనా. సుధాకర్ రెడ్డి గారి దగ్గర తీసుకొని కౌగులించుకొని మగ్దుం భవన్లో జాగ్రత్తగా ఉండు, పోలీసులు నీ మీద కోపంగా ఉన్నారు అన్నాడు. 1985 నుంచి ఈనాటి వరకు 2020లో నన్ను మళ్ళీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పుడు సుధాకర్ రెడ్డి గారు నేరుగా కేసీఆర్ గారితో మాట్లాడారు. అయినా నాకు బెయిల్ రాలేదనుకోండి. కానీ ఒక మనిషి తన జీవితంలో 65 ఏళ్ల కాలంలో నా ప్రయాణం తర్వాత ఎంత దూరమైనా వెళ్ళి ఉండొచ్చు, కానీ నా మొదటి ప్రేమికుడు, నా మొదటి కమ్యూనిస్టు, నా మొదటి నాయకుడు సురవరం ప్రతాప్ రెడ్డి గారు. సురవరం ఆ త్యాగం నుంచి, ఆ లెగసీ నుంచి వచ్చిన సుధాకర్ రెడ్డి గారికి నా తరపున, నా కుటుంబం తరపున, విప్లవ రచయితల సంఘం తరపున రెడ్ సల్యూట్.